Hello everyone, welcome to TS News Digital. IPL ఎంత ఎగ్జైటింగ్గా ఉంది కదా. ఒక్క టీం ఒక్క టీం ఎంత టఫ్ కాంపిటీషన్ ఇచ్చినా కూడా అన్ఎక్స్పెక్టెడ్ టీమ్స్ గెలుస్తున్నాయి. అదే మనకి పెద్ద entertainment. IPL half of the season కూడా కంప్లీట్ అయిపోయింది. మరి ప్లే ఆఫ్కి ఏ టీంకి గెలిచే ఛాన్స్ ఉందో మనతో మాట్లాడడానికి మన స్టూడియోలో మనతో పాటు ఉన్నారు cricket commentator, sports analyst Chandrasekhar గారు. సో సార్తో మాట్లాడి ఏ టీమ్ ప్లే ఆఫ్లో గెలిచే ఛాన్స్ ఉంది, ఏ టీంకి ఛాన్స్ ఉందో మనం తెలుసుకుందాం. Hello sir, welcome to TS News Digital.
Thank you Maitri.
IPL ఎంత ఎగ్జైటింగ్గా ఉందంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయని టీమ్స్ గెలుస్తున్నాయి నాకు అనిపిస్తుంది. రెండింటికి రెండు మ్యాచెస్ కూడా టఫ్గా ఉన్నా కూడా అన్ఎక్స్పెక్టెడ్ అయిపోతున్నాయి ఈసారి. Almost half of the IPL season కూడా కంప్లీట్ అయిపోయింది. సో మరి ఈసారి ఏ టీంకి ప్లే ఆఫ్లో గెలిచే ఛాన్స్ ఉందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడున్నటువంటి సినారియో ప్రకారం అయితే కనుక Rajasthan Royals, Kolkata Knight Riders, Chennai Super Kings and SRH, our own Hyderabad, ఇవి వెళ్ళటానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత of course even latest performance దృష్టిలో పెట్టుకుంటే కనుక డెఫినెట్గానే LSG and Lucknow and Delhi Capitals కూడా ఫైట్ చేస్తున్నట్టుగా ఉన్నాయి. So that is the scenario. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ ఎప్పుడైతే చెన్నై హైదరాబాద్ మీద గెలిచిందో న్యాచురల్గానే టేబుల్ మొత్తం కూడా ఒక్కసారి టర్న్ అరౌండ్ అయిపోయింది, మారినాయి. Rajasthan Royals of course right from first match నుంచి కూడా వాళ్ళ డామినెన్స్ అనేటువంటిది కొనసాగుతూనే ఉంది. Even for that matter Calcutta కూడా, కలకత్తా ఆఫ్ కోర్స్ అనూహ్యంగా అటు పంజాబ్ తోటి ఓడిపోవడం అనేటువంటిది హోమ్ గ్రౌండ్లో, అది కొంచెం వాళ్ళకి సెట్ బ్యాక్. బట్ స్టిల్ ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళకి ఇంకా 4-4 మ్యాచ్లు ఆడాలి. సో కాబట్టి అంటే 4-4 ఈవెన్ 3 మ్యాచెస్ గెలిచినా కూడా ఆల్రెడీ 6 పాయింట్స్ ప్లస్ ఇప్పుడున్నటువంటి వీటిని కలుపుకుంటే కనుక డెఫినెట్గా they will be in the play off, అంటే టాప్ 4లో ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకటి హైదరాబాద్కి ఎందుకు అడ్వాంటేజ్ అంటే గ్యారంటీగా 4 మ్యాచ్లు కూడా రిమైనింగ్ 4 మ్యాచెస్ హోమ్ గ్రౌండ్లో ఆడేటువంటిది ఉంది. సో అదొక advantage. So overall taking into consideration all these and Chennai విషయం ఎనీ టైం ఎప్పుడైనా కానీ ఎప్పుడు వాళ్ళు బౌన్స్ బ్యాక్ అవుతారు అనేటువంటిది. Because పేరుకి రుతురాజ్ గైక్వాడ్ క్యాప్టెన్ అయినా కూడా ధోని మాస్టర్ మైండ్ అనేటువంటిది it's always working behind that. So అదే నిన్న ఆ మ్యాచ్లో కూడా కనపడింది, ఎస్ఆర్ఎస్తో జరిగినటువంటి మ్యాచ్లో కూడా. సో ఈ 4 టీములకి ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు ప్లే ఆఫ్కి.
నిజం చెప్పాలంటే rcb సార్ చాలా బాగా ఆడారు సార్. మరి మన హైదరాబాద్ పైన కూడా వాళ్ళు చాలా అనూహ్యంగా విన్ అయిపోయారు. మరి ఆర్సీబీకి ఛాన్సెస్ ఎలా ఉన్నాయంటారు?
కొంచెం ట్రిక్కీనే అది మైత్రి. ఏదో rcb ఫ్యాన్స్ని మనం ప్లీజ్ చేయడం కోసం, వాళ్ళని హ్యాపీగా ఉంచడం కోసం చెప్పుకోవటం కాదు, కానీ చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు డౌన్ the table ఏకంగా నెంబర్ 10 పొజిషన్లో ఉన్నారు. అండ్ 6 పాయింట్సే ఉన్నాయి. రన్ రేట్ కూడా పోనీ ఏమైనా ఎక్కువగా ఉందా అంటే కాదు, minus net run rate. So ఇన్ని ప్రతికూలతల మధ్యన మళ్ళీ వాళ్ళు తిరిగి గెలవాలి అంటే కనుక కొంచెం కష్టమైనటువంటిది. కాకపోతే ఏంటి అంటే 4కి 4, ఎందుకంటే లాస్ట్ 2 మ్యాచెస్ వాళ్ళు గెలిచినటువంటి దీన్ని చూస్తే కనుక ఈవెన్ లాస్ట్ మ్యాచ్ యాక్చువల్గా గుజరాత్ టైటాన్స్ మీద 200 చేస్ చేస్తూ గెలవడం అనేటువంటిది, అది కూడా 16 ఓవర్స్లోనే గెలవడం అనేటువంటిది. సో అది వాళ్ళకి డెఫినెట్గానే ఒక బూస్టర్ డోస్ లాగా పనిచేస్తుంది. కాకపోతే చెన్నైతో ఆడాల్సినటువంటి మ్యాచ్ ఒకటి ఉంది. ఎందుకంటే చెన్నై మీద బెంగళూరుకి ఎప్పుడు కూడా అంత సరైనటువంటి రికార్డు లేదు. సో గుజరాత్ ఆల్రెడీ ఒకసారి 200 స్కోర్ చేస్తుంది, మళ్ళీ వాళ్ళని బ్యాక్ టు బ్యాక్ మ్యాచ్ ఆడాలి నెక్స్ట్. కాకపోతే అది బెంగళూరు హోమ్ గ్రౌండ్లో ఆడుతుంది. కొంచెం అంటే అవుట్ ఆఫ్ 4 మ్యాచెస్ వీళ్ళు ఎస్ గ్యారంటీగా అనేటువంటిది ఒక పంజాబ్ తోటే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ మిగిలినటువంటి టీమ్స్ తోటి, అందులోనూ ఢిల్లీ ఆడుతున్నటువంటి ఆ జోర్ని చూసినా కూడా, ఈవెన్ చెన్నై మీద వాళ్ళకున్నటువంటి పూర్ రికార్డు, వీటన్నిటి చూస్తే కనుక అవుట్ ఆఫ్ 4 మ్యాచెస్ హార్డ్లీ వాళ్ళు ఒక 2 గెలుస్తారేమో అనుకోవచ్చు. ఈవెన్ పోనీ 4కి 4 గెలిచారు అనుకున్నా కూడా 6 + 8 14 పాయింట్సే వస్తాయి. ఇప్పుడున్నటువంటి దాంట్లో 14 పాయింట్స్ తోటి అది కూడా రన్ రేట్ని ప్లస్లోకి తెచ్చుకుంటూ ఇప్పుడున్నటువంటి మైనస్ని ప్లస్లోకి తేవాలి అంటే ప్రతి మ్యాచ్ కూడా నిన్న గుజరాత్ మీద ఎలా ఆడారు అంటే 16 ఓవర్స్లోనే గెలిచారు అంటే 4 ఓవర్స్ ఇంకా స్పేర్లో ఉండగా గెలిచారు. సో అలాంటి ఒక పెద్ద మార్జిన్ తోటి గెలిస్తే మాత్రమే వాళ్ళు ప్లస్లోకి వస్తారు. కాబట్టి నిజాయితీగా చెప్పుకోవాలి అంటే మాత్రం మరొక ఏడాది rcb వెయిట్ చేయాల్సినటువంటిది.
అయితే ఇప్పుడు అలాగే మన పంజాబ్ కింగ్స్ అలాగే ఢిల్లీ టీం కూడా విన్ అయ్యారు. మరి వాళ్ళ ఛాన్సెస్ ఎలా ఉన్నాయి?
యా, యాక్చువల్గా ఢిల్లీ కొన్ని స్ట్రాటజికల్ మిస్టేక్స్ అంటూ ఉంటాం మనం. మొదట్లో వాళ్ళు అవి చేశారు కాబట్టి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉంది. లేకపోతే మొదటి నుంచి ఈ రకమైనటువంటి టీమ్ కాంబినేషన్ పెట్టుకున్నట్లయితే ఢిల్లీ ఇప్పటికే ఒక హెచ్చరికం పంపించుండేది మిగిలినటువంటి టీంలకి. బట్ ఇప్పటికీ the way యాక్చువల్గా they bounce back, ఒకటి ఓడిపోవడం అనేటువంటిది సహజం, బట్ యాక్చువల్గా how they bounce back, team ఎట్లాంటి యాక్షన్ ఏ ఫెయిల్ అయినప్పుడు బి తోటి ఎలా వస్తుంది, లేకపోతే యాక్షన్ ప్లాన్ బి కూడా ఫెయిల్ అయితే కనుక how they will implement the C అనేటువంటి దాని మీద ఎప్పుడైనా ఏ టీంకైనా కానీ జయాపజయాలు, ఈవెన్ ఫర్ that matter మన లైఫ్లో అయినా కూడా ఒకటి అనుకుంటాం మైత్రి, మనం అది కాలేదనుకో యాక్చువల్గా ఇమ్మీడియట్గా you should able to shift to the other plan.
అవును. అవును.
So అట్లాంటిది ఢిల్లీ చేయగలిగింది కాబట్టి ఇప్పుడు, ఎందుకంటే వార్నరు ఓకే పేరుని చూసి వార్నర్ అండ్ మార్ష్ని మొదట్లో కంటిన్యూ చేశారు, ఇద్దరూ కూడా టీంకి బరువుగానే ఉన్నప్పుడు మెగ్రక్ లాంటి ఒక యంగ్ ఆల్రౌండర్ని టాలెంటెడ్ వన్ తీసుకుని రావడంతో ఒక్కసారిగా ఫార్చ్యూన్స్ టర్న్ అయిపోయినాయి. సో అందుకని ఇప్పుడు ఢిల్లీకి ఛాన్సెస్ కొట్టిపారేయలేము మనం, they are Brighton. కాకపోతే పంజాబ్ విషయంలో ఏంటంటే క్యాప్టెన్ విషయం ఇంకా మ్యూజికల్ చైర్గా ఉండటం. See half of the matches అయిపోయినాయి, హాఫ్ ఆఫ్ కూడా కాదు యాక్చువల్గా మోర్ దెన్ 3/4 మ్యాచెస్ అయిపోయినాయి, 10 మ్యాచెస్ ఆడేసి ఉన్నాయి, ఇంకా కేవలం 4 మ్యాచ్లు మాత్రమే రిమైనింగ్లో ఉన్నటువంటి సమయంలో ఇప్పటికీ శిఖర్ ధావన్ ఇంజురీ మీద సరైనటువంటి వార్త లేదు, మనకి న్యూస్ లేదు. శ్యామ్ కరణ్ క్యాప్టెన్సీ చేస్తున్నాడు. ఒకవైపు ఏమో యాక్చువల్గా at the beginning of the tournament Jitesh శర్మని vice captain అని చెప్పేసి అని అనౌన్స్ చేశారు. సహజంగానే టోర్నమెంట్ ప్రారంభానికి ముందు ఒక ప్లేయర్ని మనం వైస్ క్యాప్టెన్ అని కనుక అనౌన్స్ చేసినప్పుడు what it mean, రెగ్యులర్ క్యాప్టెన్ అందుబాటులో లేకపోతే బై డిఫాల్ట్ ఈ వైస్ క్యాప్టెన్ క్యాప్టెన్ అవుతాడనే కదా.
అవును
కానీ all of the sudden Jitesh శర్మను అలాగే ఉంచేసి శామ్ కరణ్ని క్యాప్టెన్ చేయడం, ఎందుకంటే మేము లాస్ట్ ఇయర్ అతన్ని ఏకంగా 15 crores పెట్టుకున్నాము, అంత ఇన్వెస్ట్ చేశాం కాబట్టి ఆ రకమైనటువంటి డ్యూ రెస్పెక్ట్స్ టు హిమ్ అనేటువంటిది కాదు కదా. కావాల్సినటువంటిది గేమ్ గెలవటం, నువ్వు ఏం చేసావో అనేటువంటిది కాదు, గేమ్ ఎట్లా గెలుస్తామో అనేటువంటిది ఆలోచించాలి.
అవును
సో అక్కడ పంజాబ్ పొరపాటు పడింది. పోనీ శామ్ కరణ్ ఏమైనా కానీ అద్భుతాలు చేస్తున్నాడు అంటే except that one match 61 కొట్టినటువంటి ఒక్క మ్యాచ్ని మినహాయిస్తే కనుక Sam Curran as a captain fail అవుతున్నాడు, యాజ్ ఎన్ all rounder కూడా ఫెయిల్ అవుతూ ఉన్నాడు. సో ఎట్ the end వద్దనుకున్నటువంటి శశాంక్ సింగే వాళ్ళకి ఆపద్బాంధుడయ్యాడు. ఈవెన్ అశుతోష్ శర్మలో ఆ రకమైనటువంటి టాలెంట్ ఉంది అనేటువంటిది వాళ్ళు చాలా లేటుగా గుర్తించారు. ఏ రకంగా అయితే ఎస్ఆర్హెచ్ క్లాసెన్ని లాస్ట్ ఇయర్ విస్మరించిందో టువర్డ్స్ the end గుర్తించారు. సో అట్లాగా కొన్ని తప్పులు జరుగుతున్నాయి కాబట్టి పంజాబ్కి ఇదవుతోంది. But still they are talented. ఎందుకంటే ఎప్పుడైతే కనుక మీ టీంలో మీ బౌలింగ్ యూనిట్లో యాక్చువల్గా బ్రార్ లాంటి ఒక స్పిన్నర్ కావచ్చు, లేకపోతే కనుక హర్ప్రీత్ సింగ్ లాంటి ఒక డెత్ ఓవర్స్ స్పెషలిస్ట్ ఉంటాడో న్యాచురల్గా you can do wonders.
అవును
So అదే పంజాబ్ కొంత చేస్తూ ఉంది. Even don't forget and don't discount their performance against Mumbai.
performance.
చాలా అద్భుతంగా almost they have taken away the game from Mumbai hands. Ashutosh Sharma yes Coetzee బౌలింగ్లో షార్ట్ సెలక్షన్లో రాంగ్ చేసి అవుట్ అయ్యాడు కాబట్టి లక్కీగా ముంబై గెలిచింది. కానీ సో పంజాబ్ ఈ రకమైనటువంటి కసితోటి కనుక ఆడేట్లయితే డెఫినెట్గా పంజాబ్ కూడా అంటే ప్లే ఆఫ్కి వెళ్ళేటువంటి ఛాన్సెస్ తక్కువే ఉన్నా కూడా మిగిలినటువంటి టీముల్ని డిస్టర్బ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈవెన్ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా సపోజ్ బెంగళూరు మిగిలిన 4కి 4 హై స్కోరింగ్ దాంతో అంటే హ్యూజ్ మార్జిన్ తోటి గెలిచేట్లయితే ఛాన్స్ ఉంది అనుకుంటున్నప్పుడు అట్లాంటి టీముల్ని డిస్టర్బ్ చేసేటువంటిది పంజాబ్కు ఉంది. అట్లా జరుగుతుంది ఇప్పుడు.
సార్, ముంబై టీం ఇప్పటికే ఒక 5 టైమ్స్ మంచిగా విన్ అయింది. మరి ఈసారి ఎందుకు కొంచెం డీలా అయ్యింది అనిపిస్తుంది? అలాగే పాండ్యాని కూడా చాలా ఇష్టంగా ప్రేమతో తీసుకొచ్చారు. తన అది టీం పైన ఎఫెక్ట్ ఎలా ఉంది అని మీకు అనిపిస్తుంది?
పాండ్యా ఇంపాక్ట్ టీం మీద కొంచెం ఎక్కువగానే ఉంది. అంటే నిజం చెప్పుకోవాలంటే ఒక రకమైనటువంటి నెగిటివ్ ఇంపాక్టే ఉంది, పాజిటివ్ ఇంపాక్ట్ కన్నా కూడా. No doubt Mumbai 5 times champion అయింది అంటే దాంట్లో హార్దిక్ పాండ్యా యొక్క ఆల్రౌండ్ షో అనేటువంటిది, హార్దిక్ పాండ్యా అలాగనే కీరన్ పొలార్డ్ లాంటి వాళ్ళది, రోహిత్ శర్మ ఆఫ్ కోర్స్. సో కాబట్టి వీళ్ళ యొక్క ఒక కంబైన్డ్ ఎఫర్ట్ తోటి 5 టైమ్స్ ఛాంపియన్గా నిలబడినటువంటిది. ఆ తర్వాత ఆల్ ఆఫ్ సడన్ పాండ్యా గుజరాత్కి షిఫ్ట్ అయిపోయాడు ముంబై నుంచి కూడా.
అవును.
ఎందుకంటే అతనికి మొదటి నుంచి కూడా క్యాప్టెన్ చేయాలి అనేటువంటి కోరిక ఎక్కువ. దాన్ని చాలాసార్లు పాండ్యానే ఎక్స్ప్రెస్ చేశాడు. మనమేదో ఇప్పుడు పాండ్యాని కామెంట్ చేయడం అనేటువంటిది కాదు, అతనే తన యొక్క మనసులో కోరిక ఏంటి అనేటువంటిది చెప్పాడు. ఈవెన్ 21లోనే ముంబై ఇండియన్స్ని అడిగాడు అతను, నేను క్యాప్టెన్సీ చేస్తానని. బట్ రోహిత్ శర్మ లాంటి వ్యక్తి ఉండగా పాండ్యా క్యాప్టెన్సీ ఇవ్వటం కుదరదు కాబట్టి వాళ్ళు కాదనటం, వెంటనే గుజరాత్ టైటాన్స్ కొత్త టీం ఎంటర్ అవ్వటం, వాళ్ళు క్యాప్టెన్సీ ఆఫర్ ఇవ్వటం, సో ఇమ్మీడియట్గా తన్ని మొదటి నుంచి ఆదరించినటువంటి ముంబై ఇండియన్స్ని వదిలేసి గుజరాత్లోకి వెళ్ళటం, నో డౌట్ గుజరాత్ని ఛాంపియన్గా నిలిపాడు. ఈవెన్ లాస్ట్ టైం వాళ్ళు రన్నర్ అప్, నో డౌట్. కానీ గుజరాత్ లాంటి ఒక కొత్త టీంకి క్యాప్టెన్సీ చేయటం వేరు, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉండి ఆల్రెడీ 5 టైమ్స్ ఛాంపియన్గా ఉన్నటువంటి టీము, అందులోనూ రోహిత్ శర్మ లాంటి ఇండియన్ టీం క్యాప్టెన్, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది అతను already Indian team captain.
ముంబై టీం.
So ఒక జాతీయ జట్టు క్యాప్టెన్గా ఉన్నటువంటి వ్యక్తి ఉండగా నువ్వు క్యాప్టెన్సీ చెయ్యాలి అంటే సీనియర్కి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి?
Captain, అవును. అవును.
అది ఎందుకో పాండ్యాలో కొరవడింది. నో డౌట్ ఈవెన్ అహ్మదాబాద్లో ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు కూడా చూస్తే కనుక ముంబై ఇండియన్స్ క్యాప్టెన్గా ఇతను వెళ్ళినప్పుడు సొంత ప్రేక్షకులు అతన్ని గేల్ చేయటం, ఈవెన్ ముంబై ఇండియన్స్ క్యాప్టెన్గా ముంబైలో టాస్క్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు గేల్ చేస్తూ రోహిత్ రోహిత్ we want Rohit అనేటువంటి స్లోగన్స్ వేయటం, ఇవన్నీ కొంత ఇరిటేషన్గానే ఉంటాయి ఎటువంటి ప్లేయర్కైనా కూడా, అతన్ని కొంచెం ఇబ్బంది పెడతాయి, కాదన్ను నేను.
అవును.
But being a sports person always you should take all your odds into a positive note. అట్లా తీసుకున్నప్పుడే సక్సెస్ అనేటువంటిది ఉంటుంది.
అవును.
సో ఇక్కడ పాండ్యా ఒకటి క్యాప్టెన్గా కొంత వ్యతిరేకతని టీం సభ్యుల్లోనే కొంత వ్యతిరేకత ఉంది, ఎదుర్కొంటున్నాడు. ప్లస్ అతను ఒక రకమైనటువంటి అత్యుత్సాహాన్ని చూపిస్తున్నట్టుగా కనబడుతోంది. ఎందుకంటే బుమ్రా లాంటి ఒక స్ట్రైక్ బౌలర్ని పెట్టుకొని ఓపెనింగ్ బాల్ న్యూ బాల్ తోటి అతను వేయటం, అలాగనే డెత్ ఓవర్స్ స్పెషలిస్టులను పెట్టుకొని అతను 20th over అని చెన్నైతో జరిగినటువంటి మ్యాచ్ చెన్నైతోటి వాళ్ళు ఓడిపోవడానికి కారణం అదే. 20 ఓవర్ హార్దిక్ పాండ్యా వేశాడు, ధోని వచ్చి వరుసగా హ్యాట్రిక్ సిక్స్లు కొట్టి బ్యాంగ్ బ్యాంగ్ చేశాడు.
అవును.
సో కాబట్టి అంటే నువ్వు క్యాప్టెన్గా నీ ప్రత్యర్థి యొక్క ఆలోచనలు ఏంటి, వాళ్ళ వ్యూహాలు ఏంటి అనేటువంటి ఊహించగలిగి ఉండాలి.
అవును.
సో ఇప్పుడు కనుక వికెట్ పడేట్లయితే నెక్స్ట్ ఎవరు వస్తారు బ్యాట్స్మెన్, అతని కెపాసిటీ ఏంటి అనేటువంటిది నువ్వు స్టడీ చేయగలగాలి. ఆ క్రమంలో నువ్వు డెసిషన్స్ తీసుకోవాలి. సో పాండ్యా అక్కడ ఫెయిల్యూర్ అయినటువంటిది చాలా స్పష్టంగా కనబడుతోంది. Plus even as a batter Tim David లాంటి వాళ్ళని టీంలో పెట్టుకొని అప్ the order నేను వచ్చేసి అంటే నేనేదో ధోనీని ఫాలో అవుతాను, 2011 వరల్డ్ కప్లో ధోని యువరాజ్ సింగ్ని కాదని వచ్చి కప్ అందించాడు మనకి కాబట్టి I'm also equal to Dhoni అని ఆలోచిస్తే కనుక ధోనికి పాండ్యాకి there is no comparison.
అవును.
Dhoni always stands on top. So కాబట్టి ఇట్లాంటివి ఎదుటివాడిని చూసి ఏదో అంటూ ఉంటాం మనం, పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అని.
వాత పెట్టుకున్నా.
సో ఆ చందంగా వాళ్ళతోటి పోల్చుకొని నేను కూడా అదే రీచ్లో చేరిపోగలను, లేకపోతే ఆ హైట్స్కి ఆల్రెడీ వచ్చేసాను అనేటువంటి ఉద్దేశంతో పాండ్యా తీసుకున్నటువంటి నిర్ణయాలు ముంబై ఓటమికి కారణాలు అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ప్లే ఆఫ్కి రావడం అనేటువంటిది చాలా కష్టం. మెయిన్ రీజన్ అది యాక్చువల్గా పాండ్యా క్యాప్టెన్సీ వాళ్ళని దెబ్బ కొడుతూ ఉంది.
సో మన టోర్నమెంట్ స్టార్టింగ్లోనే గుజరాత్ ఖచ్చితంగా టైటిల్ విన్ అవుతుంది అని అనుకున్నాం. బట్ ఎందుకు సార్ అది ఎందుకో కొంచెం తడబడిందేమో అని నాకు అనిపిస్తుంది.
తడబడింది ఏమోగా, తడబడింది కూడా నిజంగానే నిజంగానే you are right మైత్రి.
అదే.
ఇప్పుడు ఎందుకంటే ఫస్ట్ ఎడిషనే ఛాంపియన్, ఆ తర్వాత సెకండ్ ఎడిషన్ రన్నర్ అప్, అలాంటి ప్రదర్శన చేసినటువంటి టీం నుంచి ఈ రకమైనటువంటి ప్రదర్శన ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే శుభ్మన్ గిల్ కొత్తగా క్యాప్టెన్సీ చేస్తూ ఉన్నాడు, ఈ ఏడాది అతని క్యాప్టెన్సీ బాధ్యతలు వచ్చినాయి. సో ఆ ప్రెషర్ అనేటువంటిది అతని మీద కనబడుతోంది. ఎంతగా కనబడుతోంది అంటే అతని బ్యాటింగ్ ఫామ్ను కూడా కోల్పోయేంతగా కనబడుతుంది. సో అట్లాంటిది అంటే తన యొక్క ఇండివిజువల్గా పెర్ఫార్మెన్స్ సరిగా లేకపోవటం నెంబర్ 1.
నెంబర్ 2, పవర్ ప్లేలోనే వికెట్లను కోల్పోవడం అనేటువంటిది వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి సరైనటువంటి ఓపెనింగ్ జోడీ కుదరలేదు అసలు. వృద్ధిమాన్ సహా నో డౌట్ ఎప్పుడో వే బ్యాక్ నేను 2 years back అద్భుతమైనటువంటి ప్రదర్శన చేశాను, టీంకి విజయాలు అందించాను అనేటువంటిది కాదు కదా. What is present, వర్తమానంలో మనం జీవించాలి. సో ఆ రకంగా Wriddhiman Saha except that 139 score, అంటే ఒక్క ఇన్నింగ్స్ తప్ప అతన్ని చేసింది ఏమీ లేదు. దాంతో వాళ్ళు భారీ స్కోర్ చేసేటువంటి అవకాశాన్ని కోల్పోతూ ఉన్నారు. నెంబర్ 1. ఈవెన్ కెప్టెన్గా స్వయంగా శుభ్మన్ గిల్ సరైనటువంటి ప్రదర్శన చేయలేకపోవడం, అది నెంబర్ 2. ఆ తర్వాత రషీద్ ఖాన్ మీద ఎక్కువ అంచనాలు ఉండటం, రషీద్ ఖాన్ నో డౌట్ 2 మ్యాచ్లు గెలిపించాడు వాళ్ళకి, కానీ ఈవెన్ ఒకే ఒక్క ఆటగాడి మీద ఆధారపడటం అనేటువంటిది ఎప్పుడు కూడా అడ్వైజబుల్ కాదు. ఎందుకంటే it is a team game.
అవును.
ఇదేమి టెన్నిస్ లేకపోతే బ్యాడ్మింటన్ లాంటి ఇండివిజువల్ స్పర్ధ కాదు ఇది.
అవును.
So it's a team game. So team అంతా కలిస్తేనే విజయం అనేటువంటిది లభిస్తుంది. సో ఇక్కడ అది వాళ్ళకి దెబ్బతింది. ఆ తర్వాత మెయిన్గా ఆఫ్ కోర్స్ కేవలం మనం ఏదో క్యాప్టెన్ని ఇచ్చేయటం కాదు, మహమ్మద్ షమి ఇంజురీ అవటం వాళ్ళకి పెద్ద డ్రాబ్యాక్ అయింది.
అవును.
ఎప్పుడైతే మహమ్మద్ షమి కనుక టీంలో ఉన్నట్లయితే ఆ things would have been otherwise. But Mohammed Shami అందుబాటులో లేకపోవడం అనేటువంటిది వాళ్ళని పెద్ద దెబ్బ కొట్టింది. ఆ తర్వాత నూర్ అహ్మద్ ఒక 2 మ్యాచ్లు మినహాయిస్తే కనుక ఆ తర్వాత వికెట్లు తీయలేకపోవటం, డెక్ మీద చేసేటువంటి ఆ టర్న్ అండ్ బౌన్స్ సాధించేటువంటి, జనరల్గా రైట్ ఆర్మ్ లెగ్గి అంటే కనుక ఒక రకమైనటువంటి ఇది ఉంటుంది, గ్రిప్ ఉంటుంది. ఆ గ్రిట్ని అతను తీసుకోలేకపోవడం అనేటువంటిది కూడా ఇది అవుతుంది. సో కేవలం ఒకే ఒక్క ఆటగాడి మీద నో డౌట్ మిగిలినటువంటి ఇది ఎట్లా ఉన్నా కానీ ఒక్క ఆటగాడి మీద ఆధారపడటం అనేటువంటిది మెయిన్గా అయింది. ప్లస్ మిడిల్ ఆర్డర్ కూడా జెల్ కాకపోవటం, అందుకని గుజరాత్ టైటాన్స్ ఈ రకమైనటువంటి పొజిషన్లో ఉంది. కాకపోతే వాళ్ళకి ఛాన్సెస్ ఉన్నాయి, స్టిల్ they have, అంటే ఎడ్జ్ మీద ఉన్నారు, ఎడ్జ్ మీద ఉన్నారు.
అవును.
సో ఇంక నుంచి మిగిలినటువంటి 4 మ్యాచ్లు ఒకవేళ ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కేన్ విలియమ్సన్ లాంటి ఒక సీనియర్ ప్లేయర్ని, అందులోనూ 2 కోట్లు పెట్టి కొనుక్కున్నటువంటి ప్లేయర్ని బెంచ్కి పరిమితం చేయడం అనేటువంటిది రియల్లే అసలు ఎవరికి అర్థం కానటువంటి స్ట్రాటజీ. సరే పోనీ అదో తెలిసినా కానీ Irish player Josh Little is really good all rounder, very good bowler, break through ఇవ్వగలిగినటువంటిది, new ball తోటి వండర్స్ చేయగలిగినటువంటి జోష్ లిటిల్ ఏకంగా 4 crores పెట్టి కొనుక్కున్నావు. సో కాబట్టి అంటే అంత ఇన్వెస్ట్ చేసి ప్లేయర్ని బెంచ్కి పరిమితం చేసేటప్పటికి what kind of result you are expecting? So ఈ రకంగా టీమ్ సెలక్షన్స్లో కూడా గుజరాత్ టైటాన్స్ కొంత పొరపాట్లు చేస్తూ ఉంది కాబట్టి వాళ్ళు ఈ రకమైనటువంటి పొజిషన్లో ఉన్నారు. But they are still on the edge. ఇంక నుంచి మిగిలినటువంటి 4 మ్యాచ్ల్ని వాళ్ళు కరెక్ట్ ప్లాన్ తోటి కనుక గెలవగలిగేట్లయితే కనుక, అందులోనూ ఒకటి rcb మీదే ఉంది. rcb మీద of course already 200 runs score చేసున్నారు వాళ్ళు, చేయలేదని కాదు. దాన్ని కనుక ఇంకొంచెం ఇచ్చేసి వాళ్ళ బౌలింగ్ యూనిట్ కనుక జెల్ అయ్యేట్లయితే they have a chance. కాకపోతే ఎందుకు అనేటువంటిది ఆ క్వశ్చన్ వేసుకుంటే స్ట్రైట్ ఆన్సర్ ఏంటంటే టీమ్ సెలక్షన్ వాళ్ళకి సరిగా లేకపోవటం, playing 11 selection.
So strategies ఇవన్నీ చేస్తూ చేస్తూ మన కోసం వాళ్ళు ఆడుతున్నారు, మనకు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. అండ్ your busy స్కెడ్యూల్లో మా కోసం టైం ఇచ్చి ఐపీఎల్ గురించి, మన ప్లే ఆఫ్ టీమ్ సక్సెస్ గురించి మీరు మాతో షేర్ చేసుకున్నారు. Thank you so much.
Thank you very
చూసారు కదండి, ప్లే ఆఫ్కి ఏ టీంకి గెలిచే ఛాన్సెస్ ఉందో మనమైతే మాట్లాడుకుంటున్నాం. మీరు కూడా మీ ఫేవరెట్ టీం ఉండాలి అని కోరుకోండి. Keep guessing and keep watching TS News Digital. Thank you.